Welcome back to my YouTube channel. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. కథ చదివాక వెళ్ళిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలను లైక్ చేసి ఆదరిస్తారని ఆశిస్తూ ఆలస్యం చేయకుండా ఇంక కథలోకి వెళ్ళిపోదామా? ఒకసారి కృష్ణదేవరాయలవారి తల్లికి జబ్బు చేసి మంచాన పడింది. రోగం రోజురోజుకి ముదిరిపోతోంది. చివరికి ఇంక తాను బ్రతకననే అనుమానం కలిగింది ఆమెకి. అప్పుడు ఆమెకి మామిడి పండ్లు తినాలని మనసైంది. తన కోరికను రాయలవారితో చెప్పింది. కాని అది మామిడిపళ్ళు దొరికే కాలం కాదు. ఎలాగైనా తన తల్లి ఆఖరి కోర్కె తీర్చాలని రాయలవారు బంట్రోతుల్ని పిలిచి మామిడిపళ్ళు తెమ్మని దేశం నాలుగు మూలలకు పంపారు. కాలంగాని కాలంలో మామిడిపళ్ళు ఎక్కడ దొరుకుతాయి? అవి దొరక్క వాళ్లు దేశమంతా తిరిగి తిరిగి ఒట్టి చేతుల్తో వెనక్కి తిరిగి వచ్చారు. అయితే వాళ్ళొచ్చేసరికి రాయలవారి తల్లి కాస్తా చనిపోయింది. కనీసం నా తల్లి ఆఖరి కోరికైనా తీర్చలేకపోయాను కదా అని కృష్ణదేవరాయలు విచారంగా ఆలోచిస్తూ కూర్చున్నారు. అప్పుడు కొంతమంది పురోహితులు రాయలవారి దగ్గరికి వచ్చి, రాజుగారూ, మీరు అంతగా విచారించాల్సిన పనిలేదు. శాస్త్రాల్ని అనుసరించి మీరు 1008 మంది బ్రాహ్మణులకు బంగారు మామిడిపళ్ళు దానం చేయవచ్చు. దానివల్ల తమ తల్లిగారి మనసులో కోరిక తీరుతుంది, పైగా ఆమె ఆత్మకు శాంతి గలుగుతుంది అని సలహా ఇచ్చారు. సరేనని వాళ్ల సలహా ప్రకారం 10వ రోజున ఈ దానం చేయటానికి అన్నీ సిద్ధంగా ఉంచమని రాయలవారు ఆస్థానంలో ప్రకటించారు. రామలింగానికి ఈ బ్రాహ్మణులు రాయలవారి సొమ్ము తేరగా కాజేయాలని ఈ సలహా ఇచ్చారని చాలా ఉక్రోషం వచ్చింది. ఎలాగైనా వాళ్లకి తగిన బుద్ధి చెప్పాలనుకున్నాడు. ఇదిలా ఉండగా 10వ రోజు రానే వచ్చింది. 1008 బంగారు మామిడిపళ్ళు సిద్ధం చేయించారు రాయలవారు. బ్రాహ్మణులు దానం తీసుకోవడానికి రాయలవారి దగ్గరికి వస్తున్నారు. అయితే వాళ్ళు వచ్చే దారిలో మన రామలింగం ఒక కుంపట్లో ఇనుప కడ్డీలు కాలుస్తూ కూర్చున్నాడు. మొదటి బ్రాహ్మణుడు పోతుండగా రామలింగం పిలిచి, ఇదిగో, ఇది ఒకటి వేయించుకుపోండి అన్నాడు ఎర్రగా కాల్చిన ఇనప కడ్డీని చూపిస్తూ. పాపం బ్రాహ్మణుడు తెల్లబోయి, ఇదెందుకు అని అడిగాడు. ఎందుకేమిటి, అక్కడ దానం తీసుకునేవారు వాళ్ళందరూ ఇక్కడ ఒక్కో వాత పెట్టించుకుపోవాలి. దానం అక్కర్లేదు, వాత ఆక్కర్లేదు అంటే నేనేం చేయలేను. కాని వాత పెట్టించుకుపోతేగాని మీకు అక్కడ మామిడిపండు దానం ఇవ్వరు. తర్వాత మీ ఇష్టం అని అన్నాడు తెనాలి రామలింగం. ఇది విన్న బ్రాహ్మణులకందరికీ చాలా ఆశ్చర్యం వేసింది. చూస్తూ చూస్తూ వాతలు వేయించుకోటానికి వాళ్లకి మనసొప్పలేదు.
కాని బంగారు మామిడిపళ్ల ఆశవల్ల వాళ్లందరూ ఒక్కొక్కరిగా వెళ్లి ఒక్కో వాత వేయించుకుని ఆ వాతలు పైకి కనపడకుండా శాలువాలు కప్పుకుని రాయలవారి దగ్గరికి పోయారు. అయితే వాళ్లల్లో ఒక దురాశ కలిగినవాడు రామలింగం చెవిలో, నాకు రెండు వాతలు వెయ్యాలి మీరు అని కోరాడు. సరే అలాగే కానివ్వు అంటూ రామలింగం ఆ బ్రాహ్మణుడికి రెండు వాతలు పెట్టి పంపించాడు. అతను కూడా రాయలవారి దగ్గరికి పోయాడు. అందరితో పాటు రాయలవారు ఈ బ్రాహ్మణుడికి కూడా ఒక బంగారు మామిడి పండు ఇచ్చారు. పాపం ఆ బ్రాహ్మణుడు తను రెండు వాతలు వేయించుకున్న సంగతి రాయలవారికి తెలియక ఒక పండే ఇచ్చారనుకుని తన వాతలపై కప్పుకున్న శాలువా తీసి రాజుగారికి రెండు వాతలు చూపిస్తూ రెండు వేళ్లు చూపెట్టాడు. ఈ రెండు వాతలేమిటి అని అడిగారు రాయలవారు. చిత్తం మహారాజా, రామలింగంగారి దయ. నా కోరిక ప్రకారం రెండు వాతలు వేసి రెండు బంగారు మామిడి పళ్ళు దానంగా తెచ్చుకోమన్నారు అన్నాడు. అప్పుడు రాయలవారికి ఒకేసారి నవ్వు, కోపం రెండూ వచ్చాయి. ఎక్కడా రామలింగం? పిలవండి అని భటుల్ని పంపించారు. రామలింగం రాయలవారి ముందుకు వచ్చి నిలబడ్డాడు. రాయలవారు, వీళ్ళకి వాతలు పెట్టమని ఎవరు చెప్పారు నీకు అని అడిగారు. ఎవరూ చెప్పలేదు. మాతల్లిగారు కూడా ఈ మధ్యనే చనిపోయింది. ఆమె పక్షవాతంతో బాధపడుతూ చనిపోయే ముందు, నాయనా, నాకు వాతలన్నా పెట్టరా, ఈ బాధ పోతుంది అని కోరింది. సరేగదానని నేను కడ్డీలు కాల్చి తెచ్చే లోపలే ఆమె చనిపోయింది. నా తల్లి కోరిక తీర్చలేకపోయినందుకు నేనెంతో విచారిస్తున్నాను. ఇంతలో మీ తల్లిగారు కూడా చనిపోయారు. వారి తుది కోర్కే తీర్చమని ఈ పురోహితులు శాస్త్రప్రకారం ఆలోచించి గొప్ప సలహా ఇచ్చారు. అదృష్టవశాత్తు ఆ సలహా నాకు కూడా ఉపయోగపడుతుంది కదా అని సంతోషించాను. సందడిలో సందడి నేను కూడా వాతల దానం ఇచ్చుకోటానికి ఈ అవకాశం ఉపయోగించుకున్నాను అని తెలివిగా సమాధానం ఇచ్చాడు రామలింగం. అప్పుడు రాయలవారికి బ్రాహ్మణులు తనను మోసం చేశారని తెలిసి చాలా కోపం వచ్చింది. మరోపక్క రామలింగం తెలివికి చాలా సంతోషం కూడా కలిగింది. అలా దానంగా పొందిన బంగారు మామిడిపళ్లని తిరిగి బ్రాహ్మలందరి చేత రామలింగానికి బహుమానంగా ఇప్పించారు రాయలువారు. ఎప్పటిలాగానే ఈ కథ కూడా నచ్చిందో లేదో మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపములో చెప్పండి. ఇంకొన్ని ఇలాంటి మరిన్ని అద్భుత కథలతో మళ్లీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.